ప్రభుత్వ ఉద్యోగులకు 25% డియర్నెస్ అలవెన్స్ చెల్లించాలని పశ్చిమ బెంగాల్ను సుప్రీంకోర్టు ఆదేశించింది. చెల్లింపు చేయడానికి కోర్టు రాష్ట్రానికి 3 నెలలు సమయం ఇచ్చింది. జస్టిస్ సంజయ్ కరోల్ మరియు సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ కేసు పశ్చిమ బెంగాల్లోని కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు లభించే డిఏకు సమానమైన డిఏ కోసం కలకత్తా High court ముందు ప్రార్థించినప్పుడు ఈ సమస్య ప్రారంభమైంది. మే 2022లో High court రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వ రేట్ల ప్రకారం డిఏ చెల్లించాలని ఆదేశించింది. కానీ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం అంగీకరించలేదు మరియు నవంబర్ 2022లో ఈ విషయాన్ని సుప్రీంకోర్టుకు తీసుకెళ్లింది. అప్పటి నుంచి రాష్ట్రం కొన్నిసార్లు డిఏను పెంచింది. కానీ అది ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వ రేటు కంటే చాలా తక్కువగా ఉంది. ఇప్పటికీ 37% అంతరం ఉంది. ఇక ఏప్రిల్ 1, 2025 నాటికి పశ్చిమ బెంగాల్ కార్మికులు 18% డిఏను పొందుతున్నారు. ఇందులో ఇటీవల ఓ 4% డిఏ పెంపు కూడా ఉంది. చాలా మంది ఉద్యోగులు అసంతృప్తిగా ఉన్నారు మరియు ఇది సరిపోదని అంటున్నారు. ఈ 25% డిఏ ఆర్డర్ పశ్చిమ బెంగాల్లోని 10 లక్షలకు పైగా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రభావితం చేస్తుంది. మెరుగైన జీతం కోసం వారు అడుగుతూనే ఉన్నందున ఇది వారికి కొంత ఉపశమనం కలిగిస్తుందని భావిస్తున్నారు. అలాగే మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని బీజేపీ స్వాగతించింది. దీన్ని మైలురాయి ఉత్తర్వుగా అభివర్ణించింది. ఇది పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు బీజేపీ బెంగాల్కు ఒక పెద్ద విజయం. అలాగే సుదీర్ఘ న్యాయ పోరాటం మరియు రాష్ట్ర ప్రభుత్వం చేసిన అనేక ప్రయత్నాల తర్వాత దాదాపు 17 సార్లు విచారణను ఆలస్యం చేయడం ద్వారా సుప్రీంకోర్టు చివరకు ఒక మైలురాయి ఆదేశాన్ని వెలువరించిందని బీజేపీ ప్రతినిధి అమిత్ ఎక్స్లో ఒక పోస్ట్ చేశారు.